100% జాబ్ గ్యారంటీతో ISTM Business School admissions open.
Hi, hello, నమస్తే, welcome to Suman TV. కమ్మనైన పెరటి రుచుల్ని పరిచయం చేసేందుకు నేనైతే సిద్ధంగా ఉన్నాను. మీరంతా సిద్ధంగా ఉన్నారా? సో ఈ రోజు కార్యక్రమంలో భాగంగా తమలపాకుతో స్పెషల్ రెసిపీస్ చేసి చూపిస్తానంటున్నారు విజయనగరం జిల్లా కేంద్రానికి చెందిన ఆదిలక్ష్మి గారు. తమలపాకుతోటి స్పెషల్ రెసిపీస్ ఏంటనుకుంటున్నారా? తమలపాకు రైస్ వినడానికి కొత్తగా ఉంది కదా, కానీ రుచిలో మాత్రం అమోఘం అంటున్నారు ఆదిలక్ష్మి గారు. ఒకసారి తమలపాకు రైస్కి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూసేద్దామా మరి? ఆదిలక్ష్మి గారు నమస్తే అమ్మా.
నమస్తే అండి.
మంచి మంచి రెసిపీస్తో, డిఫరెంట్ డిఫరెంట్ టైప్ ఆఫ్ రెసిపీస్తో, పూర్వకాలం నాటి పద్ధతులతోటి చాలా మంచి రెసిపీస్ అయితే మీరు సుమన్ టీవీ ప్రేక్షకులకి చాలాసార్లు చూపించారు. సో ఈ కార్యక్రమంలో భాగంగా తమలపాకుతోటి ఎప్పుడు మనం తమలపాకుని తాంబూలంలోని శుభకార్యాల్లోని వాటిలో యూస్ చేస్తుంటాము. కానీ యూస్ చేసిన తర్వాత తమలపాకును పడేస్తూ ఉంటాం.
యూజ్ చేయడం అంటే తాంబూలానికి మాత్రం ఇచ్చి పుచ్చుకుంటున్నారు, అది పక్కకి వెళ్ళిపోతుంది అది.
యా, అంతే.
<laughs>
కానీ అలా పడేయకుండా మంచి రెసిపీస్ చేసుకోవచ్చని మీరైతే చెప్తున్నారు.
చేసుకోవచ్చు.
అయితే ఈరోజు చేసే తమలపాకు రైస్కి ఏ ఇంగ్రీడియంట్స్ కావాలో మీరు చెప్పేయండి.
ఓకే అండి, తమలపాకు రైస్ చేసుకోవడానికి మనకు ఇంట్లో అన్ని సాధారణంగా దొరికేవే తప్ప మనం ఎటు నుంచి ఆన్లైన్ ప్యాకింగ్లు కానీ ఎటువంటి ఏం తెప్పించుకోక్కర్లేదు, రెడీమేడ్గా ఏం అక్కర్లేదు. అన్నీ మన ఇంట్లో ఉన్న ఐటమ్స్తోనే చక్కగా మనం చేసుకోవచ్చు. కావాల్సిందల్లా రైస్ అండి. చేసుకోవడానికి రైస్, ఉల్లిపాయ ముక్కలు, ఇదిగోండి తమలపాకు పేస్ట్, చక్క మా చెట్టువే కోసుకొచ్చాం కదా ఆకులన్నీ కూడా, ఇది మళ్ళీ పేస్ట్ చేసి కొన్ని ముందుగానే ఉంచాను నేను. ఇదిగోండి పేస్టు, కొబ్బరి పేస్టు, కొద్దిగా నెయ్యి, ఉప్పు, కొద్దిగా జీడిపప్పు టేస్ట్కి, తాలింపు గింజలు, కరివేపాకు, పచ్చిమిర్చి. ఇదిగోండి పచ్చిమిర్చి కారాన్ని మీకు ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు పచ్చిమిర్చి. ఇది కొంచెం బిర్యానీ ఆకు, ఇది కూడా మా చెట్టుదే అనమాట, మా గార్డెన్లోదే. మీకు మీ గార్డెన్లో అదే ఇవి మీకు పచ్చి దొరకనప్పుడు మీరు రెడీమేడ్గా దొరికే మన బిర్యానీ ఆకులు కూడా యూజ్ చేసుకోవచ్చు. ఆప్షనల్. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఇందులో ఎటువంటి మసాలాలు అవన్నీ కూడా యూజ్ చేయబడదు, ఎందుకంటే ఇది కొంచెం ఘాటు ఉంటుంది, ఈ ఘాటుకి ఇంకా అది ఎక్కువైపోతుంది అనమాట. అందుకు కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్తో చక్కగా మంచిగా రైస్ చేసుకోవచ్చు. ఇది టేస్టే కాదు, ఆరోగ్యానికి చాలా మంచి రెసిపీ ఇది.
అయ్యా ఆదిలక్ష్మి గారు, అంటే ఇంట్లో ఉండే సామాన్లే దినుసులన్నీ కూడా మనం బయటకి ఎక్కడికి వెళ్ళి తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. ఒక చిన్న డౌట్, తమలపాకులు బాగా డార్కిష్గా ఉండేవి మంచివా, లేదు లేతగా ఉండేవి మంచివా?
ఇది లేతగా ఉంటేనే బాగుంటుంది, ఎందుకంటే మన పేస్ట్ రావాలి కదా, పేస్ట్ స్మూత్గా రావాలి, టేస్టీగా ఉంటే లేత ఆకులతోనే బాగుంటుంది.
అవునా? ఎస్.
ఇప్పుడు వీటితో కారపొడి కూడా చేసుకుంటామండి, అప్పుడు ముదురు ఆకులతో చేసుకోవాలి.
అమ్మో,
అది వేయించేటప్పుడు నిలబడాలి, పౌడర్ అవ్వాలి కాబట్టి ముదురు ఆకులు అప్పుడు బాగుంటుంది.
ఓకే. ఓ,
ఇప్పుడు దీనికి టీ కూడా ముదురాకులే వాడుకుంటాను. నేను రెసిపీస్ చాలా చేసుకుంటానండి.
తమలపాకుతో టీ కూడా చేసుకోవచ్చా?
టీ మరిగేటప్పుడు దించే ముందు 2 ఆకులు చక్క సన్నగా తరిమి అందులో వేసేసి అలా వడపోసుకొని తాగేస్తే ఆ బెనిఫిట్స్ మనకు వస్తాయి,
అమ్మో, ఇప్పటి వరకు తెలియక తాంబూలంలో తీసుకున్న తమలపాకుల్ని ఒక్కొక్కసారి ఫెస్టివల్ టైంలో ఎక్కువ తెచ్చిస్తూ ఉంటాం. ఒక మనకు కావాల్సిన అయితే ఇవ్వరు కదా, మిగిలిపోతూ ఉండేవి.
మిగిలిపోతాయి.
అలా పడేయడం తప్పితే ఇన్ని లాభాలు ఉన్నాయైతే నాకు
అది చక్కగా టీ చేసుకోవచ్చు, రసం చేసుకోవచ్చు, పౌడర్ చేసుకోవచ్చు, రైస్ చేసుకోవచ్చు.
ఎస్,
నాకు తెలిసిన ఈ 4 రకాలు.
ఈ ఇంగ్రీడియంట్స్ అయితే చెప్పేశారు.
<laughs>
నాకైతే చాలా ఆశగా ఉంది ఎలా తయారు చేస్తారో చూడాలని. ఒకసారి తయారీ విధానం చూపించేద్దామా? Yeah, రెడీ.
తప్పకుండా రండి,
ఎస్, తమలపాకు రైస్ గురించి చాలా పోషక విలువలు ఉన్నాయని కూడా చెప్పారు. అయితే ఇప్పుడు తయారీ విధానం చూసేందుకు మేము రెడీగా ఉన్నాం. స్టార్ట్ చేసేద్దాం. మరి ఇంకెంత లేట్ అయితే అన్ని క్వశ్చన్స్ వచ్చేస్తుంటాయి నాకైతే.
<laughs> స్టార్ట్ చేసేద్దాం.
ఎస్,
ముందుగా బాండి పెట్టేసుకున్నాం చక్కగాను. బాండి పెట్టేసుకొని చక్కగా ముందు ఫస్ట్ మనం అందరం చేసేది ఆయిల్ వేస్తాం కదా, చక్కగా ఆయిల్ వేసేద్దాం ఫస్ట్.
ఆయిల్. అమ్మ, ఏ ఆయిల్ వేస్తే బాగుంటుంది దీనికి?
నేనైతే మాత్రం ఇది వేరుశనగలు పలుకులు నేను కొని గానుగలో ఆడించుకున్నది అనమాట. సొంతంగా మేము ఆడించుకుంటాం ఆ నూనె.
దాని అంటే దీనివల్ల డిఫరెంట్ టేస్ట్ యాడ్ అవుతుందా?
దీనికి ఏ నూనె అయినా వాడుకోవచ్చు. టేస్ట్ మరి చెప్పక్కర్లేదు, గానుగ నూనెలో మంచి టేస్ట్ ఉంటాయి.
యా, అవును.
ఇవి కంపెనీలో ఫిల్టర్ అయిపోయి పల్చగా వస్తాయి అవి. <chuckles> ఇవి చాలా టేస్ట్ ఉంటాయి, ఇవి చాలా బాగుంటుంది. చక్కగా ఇలాగ నూనె వేడెక్కగానే మనం నూనె ఏంటంటే మీకు మీ టేస్ట్ తగ్గట్టుగా వేసుకోవచ్చు తప్ప వీటికి ఏంటంటే ఏదైనా కొలతలు ఉండవు.
ఓకే,
మన ఇంట్లో మనకు అలవాట్లు కొన్ని ఉంటాయి, కొంతమంది ఎక్కువ వాడతారు, కొంతమంది తక్కువ వాడతారు, ఇవన్నీ ఉంటాయి కదా.
అంచనా అంచనా అంతే.
ప్రతిదీ ఇన్ని గ్రాములు ఇన్ని గ్రాములు అని చెప్పను, ఎందుకంటే వాళ్ళ ఇంట్లో ఉప్పు ఎక్కువ వాడతారు, వాళ్ళ ఇంట్లో కారం ఎక్కువ వాడతారు.
ఎస్, అవును.
అలాగే అవి మీరు ఇంట్లో వాడుకునే విధంగా చక్కగా నూనె మరగ్గానే ఇలా చక్కగా తాలింపు పోపు వేసేస్తాం.
మనకి ఒక అంచనా అనేది ఉంటుంది కదా, ఇంత వేసుకుందాం అనేసి అని. పోపు దినుసులు. ఓకే, ఆవాలు, జీలకర్ర.
ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు.
ఇవి కొంచెం వేడైతే చాలా. ఎస్.
ఇది అది బాగా ఏగాలి.
ఓ, ఆవాలు.
ఇందులో ఆవాలు ఉంటాయి కదా, ఆవాలు మాత్రం చిటపట్లు ఆడాలి. అది ఆడిపోయినా కూడా మనకు అరగవు అవి. ఆవాలు అరుగుదలకి ఎంత మంచిదో ఏగకపోతే కూడా అంత ఇబ్బంది.
అవునా?
అందుకు బాగా ఆవాలు మాత్రం, అందుకే ఫస్ట్ మనకి పోపు,
వామ్మో, అయితే అతివృష్టి లేదంటే అనావృష్టి.
అందుకే ఫస్ట్ పోపులో మనం ఆవాలు పెట్టారు పెద్దలు మనకి.
చిటపట చిటపట్లు ఆడాలన్నమాట.
చిటపట్లు ఆడాలి, బాగా ఏగిపోవాలన్నమాట.
ఎస్, ఓకే.
ఏగిపోయిన తర్వాత ఇప్పుడు చక్కగా మనం ఇవి మన ఆకులు, బిర్యానీ ఆకులు ఉన్నాయి కదా, ఈ బిర్యానీ ఆకుల్ని, ఈ ఆల్ స్పైసెస్ ఆకులు మన చెట్టువే చక్కగా ఇలా వేసుకుంటాం.
అవును
మనం మసాలాలు వేయట్లేదు కదా, ఆ ఫ్లేవర్ సరిపోతుంది.
అవును.
తర్వాత తీసి పక్కన పెట్టేవచ్చు మనం చక్కగాను. చిటపట్లు ఆడుతున్నాయి, ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది.
ఈ పచ్చి వేస్తే దిగే ఫ్లేవర్ కూడా చాలా టేస్టీగా ఉంటుంది కదా. ఈ పౌడర్స్ వాటికన్నా ఈ టేస్ట్ వేరు.
అవును, టేస్ట్ వేరు. మనకి పచ్చి దాంట్లో హెల్త్ బెనిఫిట్స్ కూడా ఎక్కువ ఉంటాయి. అలాగే పచ్చిమిర్చి నేను మీకు ఎంత కారం తినాలనిపిస్తే అంతే వేసుకోండి.
ఎండుమిర్చి వాడక్కర్లేదా?
ఎండుమిర్చి అక్కర్లేదు, పచ్చిమిర్చి ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఇంక ఎండుమిర్చి అక్కర్లేదు. చక్కగా పచ్చిమిర్చి వేసాను, నాకు ఇన్ని సరిపోతాయి అన్నమాట, అవి సరిపోతాయి.
అలాగే కొద్దిగా జీడిపప్పు తీసుకున్నాం కదా, దీన్ని కూడా చక్కగా ఈ విధంగా వేస్తే పక్కన అది కూడా ఏగిపోతూ ఉంటుంది.
హ్మ్. ఓకే.
జీడిపప్పు ఆప్షనల్ అండి, టేస్ట్ కోసం. అంటే ఇంట్లో పిల్లలు పెద్దవాళ్ళు అందరం భోజనం అనగానే అందరం కలిపి చేస్తాం, తలా ఒక వంట చేయం కదా.
అవును. అవును.
మనకంటే తమలపాకు ఫ్లేవర్ ఇష్టపడితే తినేస్తాము, ఇంట్లో వాళ్ళకి ఏంటంటే ఇష్టపడకపోవచ్చు. మధ్య మధ్యలో పంటి కింద పడుతుంది అనుకోండి, కొంచెం కమ్మగా తగులుద్ది వాళ్ళకి, అందుకోసం అనమాట.
అవును. అంతే.
దీని బదులు శనగ పలుకులు కూడా వేసుకోవచ్చు, ఇలా జీడిపప్పు వేసుకోవచ్చు, ఏదైనా వేసుకోవచ్చు.
హ్మ్. అవి కూడా ఎర్రగా ఏగాలా బాగాను?
కొంచెం వేగాలి, మరీ ఎక్కువగా అక్కర్లేదు.
హ్మ్. వాటితో సమానంగా ఏగితే సరిపోతుంది.
ఈ అన్నిటితో మనం వేగేసరికి ఆ మాత్రం అది హీట్ అవుతే సరిపోతుంది అనమాట.
హ్మ్. కానీ అన్నీ కొత్త కొత్త వెరైటీస్ చేయాలని చిన్నప్పటి నుండి కూడా అంత ఇంట్రెస్టా మీకు?
<chuckles> చిన్నప్పటి నుంచి అంటే మా అమ్మగారు ఎక్కువ అంటే మరి అప్పుడు వాళ్ళందరూ కొంచెం నేచర్తో కనెక్ట్ ఉండేవే చేసుకునేవే కానీ అప్పుడు ఇప్పుడులాగా ప్యాక్డ్ ఫుడ్స్, రెడీమేడ్ ఫుడ్స్ అందుబాటులో లేవు కదా.
అవును. యెస్. హ్మ్.
బిర్యానీ కూడా తెలియదు మా చిన్నప్పుడు అయితే నాకైతే మాత్రం. పులిహోర ఇలాంటి రైసులు, లెమన్ రైసు ఇలాంటివే తప్ప ఈ బిర్యానీలు కూడా మాకు అసలు పెద్దగా తెలియదు.
ఆ! ఇప్పుడు ఆ బిర్యానీస్‌లో కూడా ఏంటో నోరు తిరగని పేర్లు, అసలు అర్థం కావు కొన్ని బిర్యానీలైతే.
మేము పెద్ద అయిన తర్వాత కరివేపాకు వేసేద్దాం.
హ్మ్. ఇది కూడా చిటపట చిటపటలాడుతుంది.
అది తొందరగానే అయిపోతుంది. ఆకు, ఇది ఆకు కదా, వేడికి త్వరగానే అయిపోతుంది. చక్కగా వేగిపోయింది.
మనతో పాటు అది కూడా సౌండ్ చేస్తుంది. యాహ్!
ఇప్పుడు తగ్గ ఆనియన్స్ మీకు ఎన్ని నచ్చితే అన్ని వేసుకోండి, ఇన్నే వెయ్యాలని లేదు.
ఆనియన్. ఓకే. స్వీట్ రాదు కదా ఎక్కువేసుకుంటే?
స్వీట్ ఏం రాదు, ఎందుకంటే దాని ఘాటు ఉంటుంది కదా తమలపాకుకి.
హ్మ్. హ్మ్.
అందుకు ఏంటంటే మీకు తక్కువ అలవాటు ఉంటే తక్కువ వేసుకోండి, ఎక్కువ అలవాటు ఉంటే ఎక్కువ. నేనైతే కొంచెం ఉల్లిపాయలు ఎక్కువగానే వాడతాను, నేను నాకు ఎక్కువే అలవాటు నాకు ఉల్లిపాయలు.
హ్మ్. హ్మ్.
ప్రతి దాంట్లో కూడా నేను ఉల్లిపాయలు కొంచెం ఎక్కువ వేసుకుంటాను, ఏంటో మరి అలా అలవాటు అయిపోయింది.
ఉల్లిపాయ ఉంటే టేస్ట్ వేరు కదా!
టేస్ట్ వేరు.
ఆనియన్స్‌లో కూడా తేడా ఉంటుంది కదా! కొన్ని ఉల్లిపాయలు ఎర్రగా ఉండే ఉల్లిపాయలు.
చాలా అసలు పెద్ద ఉల్లిపాయలు అంటాం కానీ కాదు, చిన్న ఉల్లిపాయలు ఎర్రగా ఉంటాయి, చాలా టేస్ట్, ఫ్లేవరు, దాని హెల్త్ బెనిఫిట్స్ కూడా దానిలో ఎక్కువగా ఉంటాయి అన్నమాట.
హ్మ్. యాహ్! వాటి గ్రేవీ వస్తుంది. యాహ్! పెద్దవేంటంటే కళ్ళమ్మట నీళ్ళు రావు. ఈజీగా తొందరగా అయిపోద్ది. ఎక్కువ చిన్నవైతే ఎక్కువ తొక్కదు.
అయిపోద్ది, పని తేలిపోద్దని మన అందరం ఏంటంటే ఆడవాళ్ళు పని తేలిపోతే చూసుకుంటాం కానీ హెల్త్ బెనిఫిట్స్ చూడం కదా, తెలియక కొంత హడావుడి కొంత.
ఆ! అంతే. ఫాస్ట్ ఫాస్ట్‌గా బిజీ లైఫ్ కదా! ఫాస్ట్ ఫాస్ట్‌గా అయిపోవాలని ఆలోచిస్తుంటాం.
అది దీనికి ఉల్లిపాయలు కొంచెం ఎర్రగా ఏగాలంటే కొద్దిగా సాల్ట్ వేద్దాం.
యాహ్! ఇవి ఎర్రగా హ్మ్.
కొద్దిగా సాల్ట్ వేసుకొని కొంచెం మూత పెడదాం.
సాల్ట్ ఏంటి రెడ్‌గా ఉంది?
ఇది Rock salt.
Yeah! Okay. Rock salt.
Rock salt కొంచెం రాక్ సాల్ట్ బాగుంటుంది అన్నారు, మంచిది అనేసి.
ఒకసారి వాడి పడేస్తే ఏముంది?
అంతే ఇంకా సరే.
<chuckles> ఇన్ని వాడాం కదా!
రాక్ అంటే మరి ఇంకా రాతితో వచ్చింది కదా అనేసి ఒకసారి మూత పెడదాం.
యాహ్! మగ్గాలి బాగా.
ఉల్లిపాయలు చక్కగా మగ్గుతాయి ఇప్పుడు.
హ్మ్. హ్మ్.
అసలు ఇది ఎందుకు వాడాలి తమలపాకు benefits?
Benefits. Health benefits.
అసలు తమలపాకులో చెప్పాలంటే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి.
హ్మ్.
అందులో మన ఆడవాళ్ళకి సంబంధించిన విషయంలో చాలా మంచిది హెల్త్ బెనిఫిట్స్.
హ్మ్.
ముఖ్యంగా కాల్షియం రిచ్గా ఉంటుంది, దానివల్ల బోన్స్కి వాటికి చాలా మంచిది. తరువాత అసలు తమలపాకు మన పెద్దవాళ్ళు తాంబూలం ప్రత్యేకంగా ఎందుకు పెట్టారంటే ఈ విధంగా దాన్ని వాడాలి, దీనికి బెనిఫిట్స్ ఉన్నాయని పెద్దవాళ్ళు అలా అలవాటు చేశారు మనకి.
అవును.
తాంబూలం పుచ్చుకోగానే అది వేసుకోవడం, తినడం.
అందుకే లేడీస్ ఎక్కువ జరిగే ఫంక్షన్స్‌లో తమలపాకు ఇస్తుంటారు.
అది ఎందుకంటే ఎక్కువ జనాలు ఉంటేప్పుడు దాన్ని మనకు కొంచెం ఎక్కువ అందరి నుంచి ఒకరి నుంచి ఒకరికి ఇవన్నీ సంక్రమణలు ఉంటాయి, కొన్ని జలుబులు దగ్గులు ఇవన్నీను.
హ్మ్. వైరస్ యెస్.
వాటిని కూడా కొంచెం నిర్మూలిస్తుంది అనేసి కూడా అది మనకి అది తాంబూలం కింద పెట్టారు. ఆహారంగా తీసుకోవడం వల్ల కూడా దానిలో ఏంటంటే కాల్షియం ఎక్కువగా ఉంటుంది, బోన్స్కు మంచిది.
అదే.
అది కాకుండా మన ఫంక్షన్లకు వెళ్ళామంటే హెవీగా తింటాం.
ఆ! అందుకు లాస్ట్‌లో పాన్. యాహ్!
లాస్ట్లో పాన్ పెట్టారు చూసారా. మన పెద్దవాళ్ళు ఎంత డాక్టర్లు అండి, మన పెద్దవాళ్ళు మనకు పెట్టిన ప్రతి ఆచారము డాక్టర్లే.
డైజెషన్. అంతే. అంతే.
అసలు మన పెద్దలు మనకి ఇంకెవరో కాదు.
మన మన హెల్త్ గురించి ఆలోచించి అప్పుడు ఈ విధంగా పెడితే వాళ్ళు యూజ్ చేసి, కానీ మనం దాన్ని అర్థం చేసుకోలేక తీసుకొచ్చి దాన్ని ఓ మూలన పడేస్తా ఉన్నాం.
<laughs> అది అది పక్కన తాంబూలం తీసుకోవడం, లట్టుకొని తినేస్తాం, అది పక్కన పడేస్తాం.
యాహ్!
చక్క
చిన్న పిల్లలకు కూడా తమలపాకుని ఈ నెత్తి మీద పెడుతుంటారు.
తల దాన్ని వేడి చేసి ఆముదం రాసి వేడి చేసి జలుబు చేస్తే ఇక్కడ వేస్తారు, తర్వాత తల మీద వేస్తారు.
హ్మ్. జలుబు. హ్మ్. హ్మ్.
తర్వాత దాన్ని తీసుకోవడం వల్ల ఏంటంటే భోజనం తర్వాత తీసుకోవడం జీర్ణశయం బాగా పనిచేస్తుంది, మనం ఏం తిన్నా కూడా అరిగిపోతుంది.
హ్మ్.
పూర్వం భోజనం చేసిన తర్వాత కంపల్సరీగా చుట్టి ఇచ్చేవారు, ఇంట్లో అలవాటు కూడా ఉండేది.
అవును. హ్మ్.
ఇప్పుడు ఫంక్షన్లో ఇస్తున్నారు.
అదే.
అదంతా మన ఆచార వ్యవహారాలు అన్నీ కూడా మెడిసిన్లు ఇవన్నీ కూడా సంబంధించిందే.
అంటే ఆరోగ్యపరంగా చూసుకునే కన్నా, ఇలా అయితే కొంత ట్రెండీగా ఉంటే తింటున్నారనమాట.
అది <laughs> తింటున్నారు.
ఆ! ఒక ప్యాషన్‌గా అలా తింటున్నారు. యాహ్! యాహ్!
అయితే <laughs>
మంచి ఫ్రాగ్రెన్స్ వస్తుంది. బిర్యానీ ఆకు అన్నారు కదా! పచ్చిది ఏసారు. దానివల్ల స్పైస్ చాలా వస్తుంది.
బాగా వస్తుంది. దీనిలో ఏంటంటే మన స్పైసెస్ ఏమి వెయ్యం, ఎందుకంటే అది ఇంకా ఎక్కువ అయిపోద్ది ఘాటు.
యాహ్! అవును.
తమలపాకు ఘాటు ఎక్కువ ఉంటుంది. అలాగే తమలపాకులో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి, చాలా వెరైటీస్.
ఆ!
ప్రతి తమలపాకుని మనం రెసిపీ కింద వాడుకోలేము. దేశవాళీ ఉంటాయి చిన్న చిన్న ఆకులతో, అది పూజలకే తప్ప మన రెసిపీస్కి ఘాటు ఎక్కువ.
హ్మ్. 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 నాటు, నాటు తమలపాకు చిన్నవి ఉంటాయి.
నాటుది, నాటు దేశవాళీ అంటాం అనమాట.
హ్మ్. హ్మ్.
దాన్ని వాడుకుంటే ఘాటు ఎక్కువైపు తినలేము.
హ్మ్. హ్మ్.
ఒకసారి మీరు రైస్ చేసినట్టే ఆ రైస్ జోలికి మరి ఎప్పుడు అమ్మో చేయొద్దు అంటారు. ఇప్పుడు నేను వాడుతుంది మా అయితే బంగాళా ఆకు అనేసి పెద్ద ఆకు వస్తుంది, పెద్ద ఆకు వస్తుంది.
పెద్దవి. ఆ!
అది మీకు గుర్తు ఏంటంటే పేరు మీరు గుర్తుపట్టలేకపోయినా పెద్ద ఆకు ఉంది అంటే అది మంచి రెసిపీస్ చేసుకునే ఆకు అనేసి, దానిలో కూడా మంచిగా హెల్త్ బెనిఫిట్స్ ఇంకా మంచిగా ఉంటుంది. దాన్ని మనం చక్క రసంలో చేసుకోవచ్చు.
హ్మ్.
చెప్పాను కదా కారపొడి, ఇలా రైస్ ఇవన్నీ రెసిపీలో వాడుకుంటే చాలా చాలా మంచిదండి.
అవును. ఇప్పుడు మీరనేటట్టు నాటువి తమలపాకు రసం అవి పనిచేయదా?
చేసుకోవచ్చు, ఘాటు ఎక్కువ ఉంటుంది.
ఆ!
ఇష్టపడి తింటే మంచిదే, కానీ పిల్లలు వాళ్ళు ఉన్న దగ్గర ఏంటంటే అమ్మో అసలు తినలేకపోతున్నాం అని తినరు అనమాట.
ఆ! ఆ! హ్మ్.
రెసిపీస్కి అయితే కరెక్ట్, టేస్ట్ ఎక్కువ ఘాటు తక్కువ ఈ తమలపాకు మాత్రం.
ఫ్లేవర్ ఎక్కువొచ్చేస్తది. హ్మ్. హ్మ్.
అందుకు దీన్ని మాత్రం మనం చక్కగాను చేసుకుని తినొచ్చు.
పెరట్లో కూడా ఎక్కువ ఈ తమలపాకుల్ని అంటే మీరనేటట్టు నాటు కాకుండా వీటిని పెంచడానికి ఇష్టపడుతుంటారు.
అంతే, ఎక్కువ వస్తుంది ఆకు.
నాటు తమలపాకులు పెంచడానికి కూడా.
ఓకే, ఇది వేగిపోయింది. ఇప్పుడు మనం మన తమలపాకు పేస్ట్ కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, తమలపాకు పేస్ట్ వేసుకుందాం.
యెస్. హ్మ్.
అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా వేస్తున్నానండి, ఎక్కువ అక్కర్లేదు దీనికి. బిర్యానీలో అలాగే ఎక్కువ వేయకూడదు, చాలా కొద్దిగా.
హ్మ్.
చూసారా, ఇది కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతే అనమాట.
అవును.
ఒకసారి దాన్ని ఆ పచ్చివాసన పోయే వరకు వేయించేస్తే పిల్లలకి కూడా చక్కగా లంచ్ బాక్సుల కింద వాటి కింద అప్పుడప్పుడు పెడుతూ ఉండండి. పెడితే వాళ్ళకు కూడా ఏంటంటే సరదాగా సరదాగా తింటుంటే ఇవి వాళ్ళ ఆరోగ్యానికి బాగుంటుంది, సరదా కూడా కలర్ఫుల్గా ఉంటుంది, బాగుంటుంది.
కలర్ఫుల్గా ఉంటాయి, హెల్త్ కూడా మంచిది.
అలాగే ఈ ఆకులు నేను అర కేజీ బియ్యానికి ఒక 6 ఆకులు తీసుకున్నానండి. ఒక 6 ఆకులు లేతగా ఉన్నవి, ముదిరి కాకుండా లేత ఆకులు ఒక 6 ఆకులు తీసుకున్నాను. పేస్ట్ చేసి పెట్టేసుకున్నాను. పేస్ట్ అంటే ఇంకా కొద్దిగా నీళ్ళు వేసి మిక్సీలోని పేస్ట్ చేసేసేయడమే.
ఓకే.
ఇప్పుడు మనకు ఏం చేయక్కర్లేదు అసలు, డైరెక్ట్గా అసలు దీన్ని అయితే ఇంకా సన్నగా తరిగి కూడా వేసుకోవాలి, కానీ పిల్ల తీసి పక్కన పెట్టేస్తారు.
మళ్ళీ దాన్ని ఫిల్టర్లా ఏం చెయ్యక్కర్లేదు కదా, లైట్గా ఓన్లీ లిక్విడే కావాలనేసి అని. ఓకే.
వాళ్ళు కడుపులోకి పంపించాలి అంటే ఇలాగే చెయ్యాలి.
అంటే నాలాంటి కొత్త పూజారులకి ఎన్ని డౌట్స్ వస్తాయంటే డైరెక్ట్గా వేసేసానేమో, ఇలా వేయకూడదేమో, 100 క్వశ్చన్స్ వస్తుంటాయి అందుకని.
<laughs> లేదు, చక్కగా పేస్ట్ చేసేసుకొని వేసేసుకోవడమే.
ఓకే.
ఇదిగోండి పేస్ట్ వేసేస్తున్నాను. అన్నీ వేగిపోయినాయి కదా, పేస్ట్ వేసేస్తున్నాను.
రెడ్ కలర్ వచ్చేస్తాయి.
పేస్ట్
అసలు పదార్థం వెళ్ళిందనమాట
అది.
కళాయిలోకి.
ఇప్పుడు జీడిపప్పు, ఈ ఆకులు ఇవన్నీ ఆప్షనల్, ఉంటే వేసుకోండి, లేకపోతే ఇలా డైరెక్ట్గా ఉట్టి ఉల్లిపాయతోనే మనం చేసేసుకోవచ్చు.
ఓకే.
ఈ రెండు ఆప్షనల్ అన్నమాట.
అసలే వర్షాకాలం, వేడివేడిగా ఏదైనా స్పెషల్ తినాలనిపిస్తుంటది.
మీ సుమన్ టీవీ వాళ్ళకి కూడా చాలా thanks చెప్పాలి నేను. ఇది కరెక్ట్గా ఈ టైంలో మీరు ఇది చూపించాలి మన వ్యూయర్స్ కనుక్కోవడం చాలా మంచి విషయం.
యా.
ఎందుకంటే ఇప్పుడు రాబోయేది వర్షాకాలం, దానిలో ఎక్కువ వ్యాధులు బారిన పడడానికి అవకాశం ఎక్కువ.
అవును.
ముందుగానే మన ఇమ్యూనిటీని రెడీ చేసుకుని కొత్త వర్షాలకి కంపల్సరీగా ఇలాంటి ఐటమ్స్ తినడం వలన చాలా మంచి.
ఎస్. ఆదిలక్ష్మి గారు, మీరు మీ యూట్యూబ్ ఛానల్లో చాలా రకాల వంటలు పెడుతుంటారు కదా?
నా యూట్యూబ్ చాలానండి. నా యూట్యూబ్ ఛానల్లో నేను పాత వంటలను మిద్ది మీద పంట, ఇంట్లో వంట, మా మిద్ది మీద పండించిన పాతకాలం <laughs> నల్లేరు, వామాకులు, ఇలాంటి తమలపాకులు ఇవన్నీ కూడా మెడిసినల్ ప్లాంట్స్, రణపాల ఇవన్నీ కూడా వాడుకోవడం నా ఛానల్లో ఉంటుంది.
యా యా, రైమింగ్ చాలా బాగుంది.
నా ఛానల్ ఆదిలక్ష్మి టెర్రస్ గారి యూట్యూబ్ ఛానల్లోకి వెళ్తే మొక్కలు పెంచుకోవడము, వాటి నుంచి మెడిసినల్ ప్లాంట్స్
ఓన్లీ అండి, ఓన్లీ మెడిసిన్ ప్లాంట్స్ గురించి అండ్ how టు ఫార్మింగ్ అవే ఉంటాయి కదా మీ వీడియోస్.
గురించి మొత్తం నాకు అయితే మా వీడియోస్లో ఏంటంటే ఆర్గానిక్గా ఫార్మింగ్ ఎలా చేసుకోవాలి, ఇంట్లో కలిసి కూరగాయలు ఎలా పండించుకోవాలి, నెక్స్ట్ ఇలా మెడిసినల్ ప్లాంట్స్ని ఎలా యూజ్ చేసుకోవాలి అనేది కంపల్సరీ.
నేను చాలా చూసాను, చాలా బాగున్నాయి కూడా. యా.
ఎందుకంటే అన్ని వంటలు నేను చేయను, ఎందుకంటే వంకాయ, బెండకాయ, చికెన్ బిర్యానీ అందరూ చేసేదే, అది మనం చెప్పక్కరే లేదు.
అవును. <laughs> అవును. అవును.
ఇటువంటి మరుగున పడిపోయినాయి ఇవి మాత్రం నేను తీస్తూ ఉంటాను అనమాట. నా ఛానల్లో ఉందండి, ఉంటాయి ఇవి రెసిపీస్ అన్నీ కూడాను. ఇది కొంచెం పచ్చివాసన పోయే వరకు ఇలా వేయించ.
అయితే వ్యూవర్స్ అడుగుతుంటారా different type of questions, madam ఇలా ట్రై చేస్తాము అలా చేస్తామని?
అసలు ఇలా ఉంటదని మాకు తెలియదండి, బాగానే ఉంది, ఇలా కూడా ఉంటాయా?
<laughs> అడుగుతుంటారా?
ఇప్పుడు మా అమ్మమ్మ ఉన్నప్పుడు ఒకసారి ఏదో విన్నాము, ఇప్పుడు మళ్ళీ మీ ద్వారాగా చూస్తున్నామని ఏదేదో కామెంట్స్ పెడతారు.
యా.
చాలా సంతోషం వేస్తుందండి.
<laughs>
1000 మంది పెట్టక్కర్లేదు, ఒక్క కామెంట్ 100 ఏనుగులు బలం ఇస్తుంది.
అంతే. అంతే.
అంటే ఇప్పుడు వీటి ద్వారా ఒక్కలు మారి చేసుకున్నా చాలండి అది. ఇప్పుడు ఇది కొంచెం పచ్చిదనం పోయింది కదా, ఇప్పుడు కొంచెం కొబ్బరి వేద్దాం.
యా.
కొబ్బరి కూడా ఆప్షనల్ అండి. నేను జీడిపప్పు కొబ్బరి ఎందుకు వేస్తానంటే పిల్లలు కూడా ఇష్టంగా తినాలి, ఘాటు తగ్గించడం కోసం దీన్ని వేస్తున్నాం అనమాట. కొద్దిగా పచ్చి కొబ్బరి కదండి ఇది, పచ్చి కొబ్బరి గుడ్ కొలెస్ట్రాల్,
కొబ్బరిలో కూడా పోషక విలువలు ఎక్కువే. యా. హ్మ్.
పచ్చి కొబ్బరి గుడ్ కొలెస్ట్రాల్. ఇది మీకు ఎంత వేసుకోవాలనిపిస్తే అంత వేసుకోండి, ఓకేనా? మీరు కొంచెం ఎక్కువైనా కూడా ఏమి కాదు, కానీ ఈ మాత్రం సరిపోతుంది ఫ్లేవర్ కోసం.
ఫ్లేవర్ కోసం అండ్ హెల్త్ బెనిఫిట్ కోసం.
హెల్త్ బెనిఫిట్ పచ్చి కొబ్బరి తినడం చాలా మంచిది. అలాగని ఇప్పుడు ఆ కొబ్బరి పౌడర్లు అవి రెడీమేడ్ ప్యాకెట్లు అమ్ముతున్నారు, అస్సలు అవి వాడకండి, అసలు మంచిది కూడా కాదు.
యాహ్! ఈ టేస్ట్ వేరు, ఆ టేస్ట్ వేరు. ఎంత మనం ఆ పౌడర్స్ తెచ్చినా.
దానికి ప్రిజర్వేటివ్స్ అన్నీ వాడతారు. మన పచ్చి కొబ్బరికాయ చక్కగా కొట్టుకొని ఇలా పేస్ట్ చేసుకొని వంటలో వాడుకుంటే గుడ్ హెల్త్, అంటే గుడ్ కొలెస్ట్రాల్ కూడా మనకు వస్తాయి అన్నమాట.
హ్మ్. యాహ్! ఇవన్నీ కూడా ఎక్కడా బయట పర్చేస్ చేసి తెచ్చినవి కాదు, ఏమీ కాదు. అన్నీ మీ పెరట్లోవే కదా!
అన్నీ ఇంట్లోవే, మన నిత్యం నిత్యం వాడుకునేవా మనం చేసుకోవాలి తప్ప ఇప్పుడు బయట ఏమీ అక్కర్లేదు.
యాహ్! హ్మ్. ఆదిలక్ష్మి గారు మీ పిల్లలకి పెడుతుంటారు కదా!
తొందరగా అయిపోద్దండి.
ఈ రెసిపీస్ ప్రిపేర్ చేసి. ఎంజాయ్ చేస్తుంటారా?
ఫస్ట్లో పిల్లలు ఎవరు తినరండి ఇలాంటివి, పిల్లలు తినరు.
ఆ!
మా పిల్లలకి ఏ పిల్లలు తినరు. వీటి గురించి మన ఇంట్లో చర్చించుకోవడం, మాట్లాడుకోవడం, ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా చేసి పెట్టడం అప్పుడు అలవాటు పడతారు.
హ్మ్.
నేను ఎందుకు అసలు కొబ్బరి వేసాను, ఎందుకు అలా ఘాటు తగ్గించాలి, పిల్లలకి టేస్ట్ రావాలి అని ఇలా కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ
యాహ్! కొబ్బరి పాలు, కొబ్బరి తురుము అనేసరికి టేస్ట్ వేరుగా ఉంటుంది.
వేసుకోవచ్చు. ఇలాగన్నీ కొంచెం వాళ్ళకి ఘాటు తగ్గేలాగా ఈ హెల్త్ బెనిఫిట్స్ గురించి మాట్లాడుకుంటూ కొద్ది కొద్దిగా పూర్తిగా ఇదే అన్నం పెడితే తినరు కొత్తలో.
యాహ్!
ఈ అన్నం కొంచెం, తర్వాత పప్పు అన్నం కొంచెం, అలా అలా అలవాటు చేస్తూ పూర్తి దీనిలో తీసుకొచ్చివచ్చు.
లైట్‌గా. అంతే.
పిల్లలు మాత్రం కంపల్సరీగా మారుతారండి. మనం దీనికి చేసి పెట్టే విధానంలోనే వాళ్ళకి మన అవగాహన కల్పించే మా పిల్లల <laughs> కొత్తలో ఎందుకు ఇవన్నీ చేస్తున్నావు ఇవన్నీ అని అంటారు.
ఎలాంటి కాంప్లిమెంట్స్ ఇస్తుంటారు? అంకుల్ కావచ్చు, పిల్లలు కావచ్చు. హ్మ్. ఆ! ఆ! వినిపిస్తది కదా! ప్రయోగాలు అవసరమా మా మీద అని అంటుంటారు. యాహ్!
కానీ వాళ్ళు కూడా ఇప్పుడు తెలుసుకుంటున్నారండి. అందరికీ హెల్త్ కాన్షియస్ పెరిగింది.
యాహ్!
పెరిగి ఎప్పుడు మా ఇంట్లో పూర్తిగా ఆర్గానిక్గా ఎక్కువ మేము ప్రిఫరెన్స్ ఇస్తున్నాము <laughs> పండించడం.
చేసి పెట్టేవాళ్ళు కూడా ఉండాలి కదా! మీలాగా.
అయితే ఇప్పుడు మాత్రం చక్కగా కంపల్సరీగా ఆర్గానిక్కే ప్రిఫరెన్స్ ఇస్తూ ఇవే వాడదామమ్మ, అసలు బయట వద్దు, బయట అసలు మనకు చాలా బాగాలేదు పరిస్థితి అనేసి వాళ్ళు కొంచెం చేయగా చేయగా 5 సంవత్సరాలకు మారారండి మా పిల్లలైతే మాత్రం.
హ్మ్. అవును. ఆఫ్టర్ కరోనా బాగా హెల్త్ మీద కాన్షియస్ పెరిగింది.
ఇప్పుడు మార్చింది అది. ఇప్పుడు మాత్రం కాదనడం లేదు.
బయటవి అవాయిడ్ చేయాలి మాక్సిమం.
ఫస్ట్ పిల్లలు ఎవరు తినరండి, మీరు నిదానంగా తినకపోయినా సరే మీరైనా తినండి, చేసింది మీరైనా తింటే మీరు ఆరోగ్యంగా ఉంటే పిల్లలు ఇంట్లో వాళ్ళు ఆరోగ్యంగా ఉంటారు. మీరు కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా చేసి పెడుతూ పెడుతూ కొన్నాళ్ళ కాలంలోనే మార్పు వస్తుంది, ఇష్టపడతారు.
యాహ్!
ఎంతో కొంత చెయ్యండి, ఇంట్లో అలా చేస్తూనే ఉండాలి తినకపోయినా కూడాను. అలా కొన్నాళ్ళకి అలవాటు అయిపోతారు. ఒక ముద్ద పెట్టండి బలవంతంగా, టేస్ట్ చూడు టేస్ట్ చూడు టేస్ట్ చూడని. <laughs> తర్వాత మీ వాళ్ళకి నచ్చిన రెసిపీ కూడా చేసి పెట్టండి.
<chuckles>
వాటితో పాటు మనం అలవాటు చేయాలి.
ఇదే మనం ఫంక్షన్స్‌లోని వాటిలో గ్రీన్ రైస్ ఇలా పెడితే టేస్ట్ చేయడానికి ఇష్టపడతారు గానీ, మన ఇంట్లో ఇంత కష్టపడి ప్రిపేర్
అది ఎందుకు ఇష్టపడుతున్నారు తెలుసా? అందులో టేస్ట్ అన్నీ వాళ్ళు వాడతారు, రెడీమేడ్ అన్నీ వాడతారు, మనం వాడం, మన న్యాచురల్ టేస్ట్, అది ఓవర్ టేస్ట్ <laughs> అది.
యాహ్! అదే. అవును. అంటే చూస్తాం కాబట్టి తినడానికి భయపడతాం. అది చూడం కాబట్టి.
ఓకే, మన చక్కగా అన్నీ వేగిపోయాయి.
యాహ్!
ఇప్పుడు మనం దానికి కొలత ప్రకారం నేను ఇక్కడ డబ్బాకి బియ్యం తీసుకున్నాను.
ఇది మనం పావు అంటాం కదా! పావు సేరు అంటాము.
పావు సేరు అంట ఇది. ఎప్పుడో మరి <laughs> మా సొంత కాపురం అప్పుడు అనమాట డబ్బాలన్నీ.
చిన్నప్పుడు.
నేను ఇప్పుడు 2 వాటర్ వేద్దాం. బిర్యానీ లాగేనండి, అంతే
1:2 లైక్ బిర్యానీ. ఒక గ్లాస్ బియ్యానికి 2 గ్లాసులు.
అంతే. హ్మ్.
అంతే. ఇప్పుడు తగినంత సాల్ట్ వేసేసుకోవడమే వాటర్లోని,
ఇందాకలా వేసుకున్నాం కదా, కొంచెం దాన్ని బట్టి చూసి వేసుకోవాలి.
కొంచెం చూసుకొని వేసుకోవాలి అంతే. మర్చిపోవద్దు, ముందు వేసుకున్నాం కాబట్టి. ఇప్పుడు మనం మీకు ఎంత ఎంత ఇష్టం ఉంటుందో అంత వేసుకోవడమే. మా ఇంట్లో అంటే తక్కువ తింటాం మేము సాల్ట్, అందుకే ఇంతే వేస్తున్నాను. ఎందుకంటే మనం తక్కువ వేసుకొని నీళ్ళు మరిగిన తర్వాత బియ్యం వేసే ముందు కూడా ఒకసారి మనం టేస్ట్ చేసుకొని వేసుకోవచ్చు.
టేస్ట్ చేయాలి, లేదంటే
ముందే ఎక్కువ వేసేసామనుకో తీయలేము, తక్కువ అయితే మళ్ళీ వేసుకోగలం. కానీ
తర్వాత బియ్యం కూడా అబ్జర్వ్ చేసుకుంటుంది కదా, అందుకు ఒకసారి చెక్ చేసుకోవాలి.
చేసుకుంటుంది కొంచెం తగ్గుద్ది, చెక్ చేసుకోవాలి. ఇంతేనండి. అది కొంచెం మరగాలి, అవన్నీ కూడా కలిసి చక్కగా ఉడికిపోతాయి. ఆ నీళ్ళు మరిగే వరకు మరిగిపోయిందండి.
యా, గుమ్మ గుమ్మల్లా వాసన కూడా వస్తుంది. యా, బబుల్స్ కూడా వచ్చేస్తున్నాయి.
అదే ఈ విధంగా మరిగితే చక్కగా మనం బియ్యం వేసేయడమే.
ఇవి బాస్మతి రైస్
బాస్మతి రైస్తో చేసుకోవచ్చు, మన ఇంట్లో ఉన్న సన్న బియ్యంతో కూడా చేసుకోవచ్చు.
నార్మల్ చేసుకోవచ్చు, కానీ ఎక్కువ ఏ టేస్ట్ ఇస్తుంది?
ఎక్కువ అయితే మనం చూడ్డానికైతే కంటికింపుగా ఇవి కనిపిస్తాయి. ఇప్పుడు మీరు వచ్చారని నేను ఇది చేస్తున్నాను, కానీ మేమైతే బాస్మతి రైస్ కాకుండా మా రైస్తో అన్ని రెసిపీస్ కూడా చేసుకుంటాం.
ఓకే,
పులిహోర చేసుకోవాలన్నా బిర్యానీ చేసుకోవాలన్నాను. ఏదైనా చుట్టాలు వచ్చేటప్పుడు మాత్రం, గెస్ట్లు వచ్చేటప్పుడు మాత్రం నేను బాస్మతి రైస్ వాడతాను వాళ్ళ కోసం.
బాస్మతి రైస్. యా,
<laughs> మన రుచులు వాళ్ళ మీద ఇబ్బంది పెట్టకూడదు.
అంతే కదా.
ఈ టైంలో మనం ఒక్కసారి ఉప్పు చూసుకోవచ్చండి, అంతే.
అంటే కంటికి ఇంపుగా ఉంటుంది, స్టిక్కీగా, చాలా చాలా నాన్ స్టిక్కీగా బాగుంటుంది.
బాగుంటుంది, చూడ్డానికి కూడా బాగుంటుంది. ఇప్పుడు చక్కగా మనం ఒకసారి ఉప్పు చూసేసుకోవచ్చు.
సరే, కరెక్ట్గా ఉందా?
కరెక్ట్గా సరిపోయిందండి, కరెక్ట్గా ఉంది.
మీరు ఎప్పుడు డైలీ ప్రిపేర్ చేస్తారు కాబట్టి అదే నేనైతే ఒకసారి మళ్ళీ ఇంకో రెండోసారి మూడోసారి చూస్తుండాలి.
అదే
<chuckles> యా, మళ్ళీ మూత పెట్టేయచ్చా?
అంతే. మళ్ళీ మూత పెట్టేయడమే.
ఇంకేమీ వేయక్కర్లేదా?
ఇంకంటే ఆ ఉడికిపోయి దించే ముందు ఒక్క నెయ్యి చొక్కేస్తే మంచి ఫ్లేవర్ కోసం అనమాట.
కొంచెం నెయ్యి. యా యా, చాలా ఈజీగా ఉంది.
ఉడికిపోయిన తర్వాత వేద్దాం. ఓకే, తొందరగా అయిపోద్ది అంతే, అసలు ఈజీయే, కాకపోతే పెద్ద కష్టమేం కాదు.
లైక్ ఉప్మా పోపు అలానే ఉంది. యా.
కాకపోతే వీటి గురించి ముందు ఎప్పుడైనా వీటిని ఇష్టపడాలి అంటే ముందు మనం అవగాహన తెచ్చుకోవాలి.
యా, ఎంత టైం పడుతుంది ఇలా
అది మంచిది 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 అని తెలిసి అనుకోండి, తినాలి తినాలి అనిపిస్తుంది.
అనా?
డైరెక్ట్గా తిను తిను అంటే అవెవరు తింటారు అన్నట్టు అనిపిస్తుంది. అదనమాట ఫస్ట్ తెలుసుకోవాలి వీటి గురించి.
ఎస్, అంటే మనకి ఎక్కువగా దొరికిన వస్తువు ఏదైనా కొంచెం చీప్గా చూస్తుంటాం.
అంతే
తమలపాకులు ఇవన్నీసరికి మనం నిత్యం చూసాం కదా, ఎహే అవేం తింటాం అవేం చేస్తాం అనేసి అని అంటుంటాం.
అంతే.
ఎంత టైం పట్టుద్దమ్మా?
నాకు ఇదంతా కలిపి అరగంట లోపే అయిపోతుంది. అందులో ఇది పక్కన ఇంకోటి కూడా రెసిపీస్ అన్నీ చేసేసుకుంటాం కదా, వంట అంతా కలిపి నాకు అరగంటలో అయిపోతుంది అనమాట.
ఓకే, అవునవును. ఓహో, చాలా ఫాస్ట్గా చేసేస్తుంది.
అయిపోతుంది. ఎలా ఎందుకు అయిపోతుంది, ప్రతిదీ నానబెట్టి ఉంచుకుంటాను నేను.
అవును.
పప్పులు బియ్యం అన్నీ కూడా నానబెట్టేసి ఉంచుకుంటాం ఉదయం లేవగానే, తొందరగా మంచిది కూడా.
అలా అయితే తొందరగా ఉడుకుతాయి కూడా.
అలా ఉడికి అలా నాని నాని తినడం వల్ల టేస్ట్ వస్తుంది, అది ప్రోటీన్స్ కూడా డెవలప్ అవుతాయి.
అవును, టేస్ట్ కూడా వస్తుంది. ఇది హైలో పెట్టి ఉడికించాలా?
ఒకసారి ఉడికే వరకు హైలో ఉంచొచ్చు, సగం ఉడికిన తర్వాత సిమ్లో పెట్టేద్దాం, అప్పుడు సరిపోతుంది.
కొంచెం. ఓకే.
అసలు ఇది కుండలో చేసుకుంటే చాలా బాగుంటాయి ఇవి.
అవునా?
కుండలు కూడా ఉన్నాయి.
అవి కూడా అందులో కూడా
<laughs> కుండలు అన్ని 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 సైజుల వారీగా కుండలు ఉన్నాయి. మజ్జిగకి, బిర్యానీకి, ఇలా అన్నిటికీ కూడా సైజు వారీగా కుండలు ఉన్నాయి. ఇలా కొంచెం ఎక్కువ ఉడికేటప్పుడు ఒక్కసారి కొంచెం అంతే గబగబా కలిపేయకుండా ఇలా కొద్దిగా ఈ విధంగా కలిపి
మళ్ళీ కలుపుకోవాలి. మళ్ళీ మూత పెట్టేయాలి.
మూత పెట్టేద్దాం, అడుగు పట్టకుండా.
ఇప్పుడు సిమ్లో పెట్టేసుకోవచ్చా?
ఇప్పుడు కొంచెం సిమ్లో పెట్టేసుకోవచ్చు, వేరే పని ఫుల్ సిమ్ పెట్టేసుకొని వేరే పని చేసుకోవచ్చు.
ఫుల్ సిమ్లో పెట్టేసుకోవచ్చు.
అలా చూసుకో. రెడీ అయిపోయిందండి, అయిపోయింది.
వాటర్ కూడా అంత అయిపోయింది.
1కి 2 వేసాము, చక్కగా సరిపోయింది.
యా యా, చాలా బాగుంది.
చూస్తారా అలా ఉంటుంది.
రైస్ కూడా పొడి పొడిగా వచ్చి
ఈ టైంలో మనం చక్కగా ఒక స్పూన్ నెయ్యి ఇలా వేసి ఇప్పుడు
ఇంకా డార్క్ గ్రీన్ వస్తుందేమో అనుకున్నాను, కొంచెం ఆ పేస్ట్ కలర్లో.
అంటే ఎక్కువ వేస్తే వస్తుంది, ఎక్కువ వేస్తే వస్తుంది అనమాట.
బా, వాసన కూడా గుమగుమలు అనేటట్టు.
జస్ట్ <laughs> అసలు తినలేము అన్నట్టుగా అయితే అసలు ఏమీ ఉండదండి, తినలేము అన్నట్టుగాను అసలు ఉండదు, కమ్మగా ఉంటుంది.
యా,
ట్రై చేయండి. తమలపాకులు ఎవరు తాంబూలం ఇచ్చినా ఫ్రిడ్జ్లో దాసేయండి, రసంలో 2 పడేయండి. ఇలా బిర్యానీ కొన్ని దాచుకోండి, మిగిలిన నాకు బిర్యానీ చేసుకోండి. ఇలాగా తమలపాకు రైస్ ఇంతే కలర్ఫుల్గా బాగుంటుంది.
చూడ్డానికి కూడా చాలా కలర్ఫుల్గా లైట్ గ్రీన్ బిర్యానీ ఫ్లేవర్లా వస్తుంది వాసన కూడా, బిర్యానీకి మించి.
అంటే ఫస్ట్ మీరు ఇప్పుడు నేను ఎప్పుడు ఫస్ట్ ఇలాగ లైట్గానే తయారు చేసుకోవాలి.
యా, అవును.
పిల్లలు నచ్చితే తినగా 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 ఆకులు రెండు రెండు పెంచుకుంటూ వెళ్ళొచ్చు.
యా, వాళ్ళు అలవాటు పడిన తర్వాత పెంచుకోవచ్చు.
అప్పుడు కొంచెం ఘాటైనా తింటారు. అవన్నీ చిన్న చిన్న టెక్నిక్స్ అనమాట, ఇంట్లో వాళ్ళ చేత మనం తినిపించడానికి చిన్న టెక్నిక్స్. కంప్లీట్ అయిపోయింది. చక్కగా మనం వడ్డించుకోవడమే. దీనిలో రైతాతో తినొచ్చు, డైరెక్ట్గా కూడా తినేయచ్చు, ఎలాగైనా తినొచ్చు.
ఓకే,
మన ఎముకల పుష్టికి, మన జీర్ణాశయాన్ని క్లీన్ చేసి మంచిగా ఉంచడానికి మంచి మెడిసిన్ ఇది.
మంచి మెడిసిన్ కూడా రెడీ అయిపోయింది అనమాట.
మనకు ఆహారంతో పాటు ఔషధం కూడా పంపిస్తున్నాం ఇప్పుడు మనం లోపలికి. ఓకేనా?
చాలా కమ్మటి రెసిపీ చూపించారు. మా ఆడియన్స్ అయితే ఎంత తొందరగా చేసి టేస్ట్ చూద్దామా అని ఆలోచిస్తున్నారు. కొంత టైం అయితే పడుతుంది, మరి వేడివేడిగా మనం కూడా తినలేము కదా, కాస్త ఆగండి చూద్దాం.
కట్టేసి ఇప్పుడు స్టవ్ కట్టేస్తున్నాను.
యా
కట్టేసిన తర్వాత ఒక నిమిషం ఉంటే తడంతా పీల్చుకొని బాగుంటుంది,
యా, ఇంకొంచెం మగ్గుతుంది అంటారు కదా.
మగ్గుతుంది బాగుంది.
యా
పద్మ గారు, తమలపాకు రైస్ రెడీ, టేస్ట్ చేయండి.
యా, మేము కూడా టేస్ట్ చేయడానికి రెడీ.
<laughs> చూడండి అబ్బా, వ్యూయర్స్ చూస్తున్న వాళ్ళు చెప్పండి, మీరు టేస్ట్ చేయలేరు కాబట్టి.
అంటే కొన్ని యాడ్స్లో వాహ్ తాజ్ అంటాం కదా, అలా వాహ్ తమలపాకు రైస్ అనాలన్నమాట.
<laughs> అదే ఒక్కసారి ఇలా కలిపి <laughs> అంతే అంతే అంతే.
ఆ ఫ్రాగ్రెన్స్కే ఫిదా అయిపోవాలి.
చెప్పండి వ్యూయర్స్, మీరు ఏమైనా ఇబ్బంది ఉందా ఇందులో తినడానికి? ఎంత చక్కగా బాగుంది కదా. ఇప్పుడు మన పద్మ గారికి టేస్ట్ చేద్దాం.
ఇది తమలపాకు మీద కానీ
ఇది తమలపాకులో కూడా అంటే అలా ఇస్తరాకు, తమలపాకు యాహ్!
అరిటాకు వాటి మీద ఈ వేడి వేడి ఆహారాన్ని ఇలాంటి ఆకుల మీద తింటే ఇందులోని మెడిసిన్ వాల్యూస్ అన్నంలోకి వస్తుంది.
యాహ్!
వేడి వేడి, చల్లంది అయితే ఏముండదు.
యాహ్! అవును.
అరిటాకు అవ్వచ్చు, తమలపాకు అవ్వచ్చు,
అదే కొంచెం డార్క్ అవుతది కూడా. యాహ్!
దానిలోనే మెడిసిన్ వాల్యూస్ దీనిలోకి వస్తాయి.
యెస్.
టేస్ట్ చేయండి, స్పూన్ ఇస్తాను.
తప్పకుండా టేస్ట్ కన్నా ముందు స్మెల్ చూస్తేనే యాహ్! ఇది టేస్ట్ చూడమని అంటున్నారు. దీని ఫ్రాగ్రెన్స్ చూసేసరికి అబ్బా! అమ్మ చేతి వంట ఇంత కమ్మగా ఉంటుందో అనిపిస్తుంది.
<laughs>
ఆదిలక్ష్మమ్మ అంటే మనం పరిచయం అయిన దగ్గర నుండి కూడా వ్యూవర్స్‌కి మంచి మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉండే డిషెస్ గానీ, ఏమైనా డిఫరెంట్ డిఫరెంట్‌గా మనం అయితే చూపిస్తున్నాము. సో, అందులో భాగంగా ఈరోజు మీరు చేసిన ఈ తమలపాకు రైస్ రెసిపీ నేను కూడా టేస్ట్ చేస్తున్నాను. ఒకసారి చూద్దాము.
వేడిగా ఉందా?
యాహ్! వేడిగా కాదు గానీ, ఆ ఫ్లేవర్ చాలా బాగుంది. కిందన తమలపాకు కూడా వేశారు కదా! సూపర్‌గా ఉంది. నెయ్యి కూడా తగులుతుంది. చాలా బాగుంది.
నెయ్యి జీడిపప్పు తగులుతుంది. పిల్లలు తినకపోవడం అంటూ ఉండదు, చాలా ఇష్టంగా తింటారు.
నేను అనుకునేటట్టు అగరు గాని, ఘాటు గాని ఏమీ లేదు. చాలా బాగుంది. డిఫరెంట్ టేస్ట్ అయితే నేను టేస్ట్ చేశాను. యాహ్! యెస్, చూసారుగా తమలపాకు రైస్ చేయడానికి ఏ ఇంగ్రీడియంట్స్ యూస్ చేశారో చాలా సింపుల్‌గా చెప్పారు ఆదిలక్ష్మి గారు. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా మీ పెరట్లో ఉన్న తమలపాకులతోటి డిఫరెంట్ టైప్ ఆఫ్ డిషెస్ని అయితే తయారు చేసుకోవచ్చు. పరిస్థితి ఇది. కెమెరా పర్సన్ శ్రీనివాస్తో పద్మ, సుమన్ టీవీ, విజయనగరం.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.